Hello hello
Hello.
Aderla Ravi గారండి?
అవునండి.
నమస్కారం.
నమస్కారం బ్రదర్. నమస్కారం.
అది మీ వీడియో చూసానండి యూట్యూబ్లో.
ఓకే.
అమాయకులు అమాయకుల దగ్గర మీరు ప్రతాపం చూపించి ఏదో హిందూయిజం మీద గెలుస్తాం, క్రిస్టియానిటీ ఏదో పెద్ద మతం, అది పెద్ద ఇది అన్నట్టు మాట్లాడుతున్నారట్టు నాకు అర్థం కావట్లే.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఒక వీడియో చూసా, అతనికే తెలుసు పాపం.
ఉమ్, ఉమ్.
అతని దగ్గర మీరు ఏదో అడిగితే అతను ఏం చెప్పలేడు. దానికి మతోన్మాది అవన్నీ పేర్లు పెట్టారు. అంటే అమాయకులు ఏమీ తెలియని వాళ్ళ దగ్గర మీరు చెప్పేసి, మీరు గెలిచేసి, తొడలు కొట్టేసి, దాని ఆడియో కాల్ యూట్యూబ్ లో పెట్టేసి క్రైస్తవం గెలిచింది, క్రైస్తవం జోలికి రావద్దు.
<coughs>
ఏంటి నాకు అర్థం కావట్లేదు అసలు మీ ప్రాబ్లం ఏంటి?
అయిపోయిందా మాట్లాడడం?
చెప్పండి చెప్పండి.
ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు ఫోన్ చేశాడు.
ఆ, ఓకే.
నాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి జై శ్రీరామ్ అంటాడు. ఏం బాబు జై శ్రీరామ్ అంటే నీ పేరా అని అడిగిన.
ఉమ్, ఉమ్,
"ఆ, నా పేరు జై శ్రీరామ్ అన్నాడు. సరే అమ్మా చెప్పు ఏంటి నీ ప్రాబ్లం అన్నా. "ఆ, ఏదేదో మాట్లాడుతా ఉన్నారు కదా అన్నాడు.
ఉమ్,
అవునమ్మా కరెక్టే అని చెప్పా. ఏదేదో మాట్లాడుతా ఉన్నాడు, ఎక్కడనో స్టార్ట్ చేసిండు, యాడికో వెళ్ళిపోయిండు.
ఉమ్. ఆయనకి తెలియదు సార్, ఆయనకి తెలియదు, మాట్లాడడం రాదు ఆయన ఫస్ట్.
ఆ, తె- తెలియదు తెలీదు తెలీదు తెలియనప్పుడు ఓకే, నేను ఐ- నేను నేను యాక్సెప్ట్ చేస్తుంది తెలియదని నాకు ఫస్ట్ రెండు మూడు మాటలు మాట్లాడగానే అర్థమైపోయింది.
ఉమ్, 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 ఉమ్,
అది తెలియనప్పుడు ఎందుకు కాల్ చేయడం? కాల్ చేసి మమ్మల్ని నేనేదో బాగా తెలిసిన పోటేమో సర్లే ఏదో ఒకటి మాట్లాడదాంలే అనుకున్నా. మరి నా టైం వేస్ట్ చేసింది, almost sixteen minutes waste phone మాట్లాడడం.
ఉమ్. దీనికి మతోన్మాది అని పేరు పెట్టడం ఏంటని నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు మతోన్మాది అని అంటే అర్థం ఏంటంటే,
ఉమ్,
మత మతం ఎవరైనా ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, దాంట్లో కొనసాగవచ్చు.
ఉమ్.
కానీ ఆ ఆ పిచ్చి ఏదైతే ఉందో, ఆ మత పిచ్చి ఏదైతే అంటే అది పెరిగి పెద్దదయ్యి పిల్లలకంటది. అది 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 నేను మా- మీకు మీకు మతోన్మాదం అంటే అర్థం చెప్తా వినండి.
ఇప్పుడు ఈ-
మ- ఆ,
ఆ, నేను చెప్తున్నా అది కాదు, మీకు మతం అంటే అర్థం తెలుసా మీకు? అంటే మతానికి ధర్మానికి తేడా చెప్పండి. అంటే మీరు నాకు చెప్తున్నారు కదా, నేను మీకు అడుగుతున్నా, మతానికి ధర్మానికి తేడా చెప్పండి.
ఉమ్. సరే ధర్మం ఆ, నేను నేను చెప్తా నేను చెప్తా వినండి.
సో నేను ఒక విషయం చెప్తాను చూడండి, ఇస్లాం క్రిస్టియానిటీ అనేది రెండు మత ఆహా, నా వైపు నా నేను వినండి, విన- ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
మతానికి ధర్మానికి నన్ను అడిగారు కదా, నేను చెప్తా. ఉమ్, ఉమ్,
నేను చెప్పిన తర్వాత మీరు విన మీరు చెప్పండి వింట.
ఓకే.
మతానికి ధర్మానికి తేడా చెప్తాను చెప్తాను మీరు చెప్తారు చెప్తా.
ఉమ్, ఉమ్.
క్రిస్టియానిటీ ఇస్లాం అనేది మతాలు. అవి ఎక్కడ మతాలు? ఇక్కడ మతాలు అవుతాయి. మీకు అర్థమవుతుందా? వినండి, పూర్తి వినండి.
సరే.
నాది వింటే అప్పుడు మీకు ఒక అర్థం అవుతుంది.
ఉమ్, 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 ఉమ్.
నేను చెప్పాలనుకుని చెప్తాను కదా.
Okay.
ఇప్పుడు తెలియని వాళ్ళ దగ్గర మీరు మాట్లాడడం కాదు, నాలాంటి వాళ్ళ దగ్గర మాట్లాడితే అసలు మీరేంటో నేనేంటో మీకు తెలుస్తుంది, మీరేంటో నాకు తెలుస్తుంది.
Right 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 yeah. Yes, continue continue. బ్రదర్ మీకు విషయం చెప్పనా?
ఆ, నాది కంప్లీట్ అవ్వలేదు ఫస్ట్, మీరు డైవర్ట్ చేయొద్దు.
ఆ, ఓకే, మీరు కంప్లీట్ చేద్దరు. మీరు కంప్లీట్ చేసే ముందు ఒక చిన్న లైన్ చెప్తా మీకు.
ఉమ్, ఉమ్.
మీలాంటోళ్ళు కోటి మందిని ఏడెనిమిది సంవత్సరాల క్రితమే చూసిన. రోజుకి ఎన్ని కాల్ మీ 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 ఒక వన్ మినిట్ వన్ మినిట్ ఒక లైన్ మాట్లాడిన తర్వాత నేను నేను ఒక ఒక నేను ఒక లైన్ మాట్లాడినాక నేను ఒక మాట్లాడినాక let me complete.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు అలాంటి వాళ్ళు కోటి మంది కాదు. మీకు అర్థం కావట్లేదండి, మీకు అర్థం కావట్లేదు. నాకు నాది కంప్లీట్ అవ్వలేదు. ఫస్ట్ నాది కంప్లీట్ అవ్వలేదండి, నాది కంప్లీట్ అవ్వలేదు.
ఆహా, మీరు కంప్లీట్ చేయడానికి నేను చాలా టైం సమయం ఇస్తాను మీకు. ఒక లైన్ చెప్తున్నా నేను. నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ మీకు లాగా కోటి తలకాయలున్నోళ్ళతోటి పెట్టుకొని ఒక్క తలకాయను కూడా గెలవనీయకుండా చేసిన. మీరు ఇప్పుడు కంటిన్యూ చేయండి. ఫోన్ కట్ అయ్యే లోపు మీరు గెలిస్తే మీరే హీరో. ఇప్పుడు కంటిన్యూ చేయండి ఇక.
ఈ ఛాలెంజ్ నిలబడతారు మీరు?
Definitely sure.
Definitely షూరా? సరే అయితే మీరు ఏదో మతం అంటున్నారు కదా, మతానికి ధర్మానికి తేడా నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి.
అంటే ఈ దేశంలో ఈ దేశంలో క్రిస్టియానిటీ, ఇస్లాం అనేవి మతాలు. ఇవి ధర్మంగా ఎక్కడ అవుతాయి తెలుసా? అవి పుట్టిన ప్రాంతాల్లో వాటిని ధర్మం అంటారు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు క్రిస్టియానిటీ ఇజ్రాయెల్లో ధర్మం అవుతుంది, ఇక్కడ మతం అవుతుంది. ఎందుకంటే క్రిస్టియానిటీ ఇక్కడ పుట్టలే, ఇస్లాం ఇక్కడ పుట్టలే. ఇదే క్రిస్టియానిటీ ఇస్లాము వాళ్ళ వాళ్ళ సొంత దేశాల్లో ధర్మం అవుతుంది. ఇప్పుడు మతం అంటున్నారు కదా, హిందూ ధర్మం, హిందూ ద- హిందూ మతం అనేది, హిందూ అనేది ధర్మం కాదు, మతం కాదు ధర్మం. ఎందుకంటే అది ఇక్కడ పుట్టింది. ఫస్ట్ తేడా తెలుసుకోండి. మీరు పుట్టిన ప్రాంతం వేరు, మీరు పెరిగిన ప్రాంతం వేరు. మీరు పుట్టిన ప్రాంతంకి వచ్చేసరికి ఒకలా ఉంటుంది పేరు, మీరు పెరిగిన ప్రాంతంకి వచ్చి ఒకలా ఉంటుంది పేరు. నేనేం చెప్పా? క్రిస్టియానిటీ ఇస్లాం అనేది ఇక్కడ మతాలు, అవి వాటి ప్లేస్ లో. ఇప్పుడు ఇజ్రాయెల్ ఉంది, ఇజ్రాయెల్ అది ధర్మం అవుతుంది, క్రిస్టియానిటీ ధర్మం అవుతుంది, ఎందుకంటే అక్కడ పుట్టింది కాబట్టి. ఇది ఎక్కడ పుట్టలే. అర్థమైందా? ఇక్కడ ఇప్పుడు హిందూ మతం అంటున్నారు కదా, హిందూ మతం కాదు, ఎందుకంటే హిందూ ధర్మం, ఎందుకంటే అది ఇక్కడ పుట్టింది కాబట్టి. ఫస్ట్ మీరు రెండింటికి తేడా తెలుసుకొని, మత ఉన్మాది అంటే ఏంటి, మతోన్మాది అంటే ఏంటి ఫస్ట్ మీరు తెలుసుకోండి. మత ఉన్మాది కాదు.
ఇప్పుడు అయిపోయిందా?
ఇప్పుడు ఒక ఎగ్జామ్ చెప్తా. ఇప్పుడు భారతదేశం గురించి స్వ- మన పౌరులు స్వతంత్ర సమరయోధులు యుద్ధం చేశారా? ఒప్పుకుంటారు?
ఆహా, కాదు కాదు, మీరు మీ మీ మాట్లాడడం అయిపోయిందా?
నాది అయిపోయింది కానీ ఒక నిమిషం.
ఇప్పుడు ఒక విషయం మీకు, ధర్మం పుట్టిన పె- పుట్టిన దగ్గర పెరిగిన దగ్గర ధర్మం అన్నారు. అది ఇక్కడ కాదు, ఇజ్రాయెల్ దేశంలో అన్నారు కదా మీరు.
క్రిస్టియానిటీ అనేది ఇజ్రాయెల్లో పుట్టింది కాబట్టి అక్కడ ధర్మం అవుతుందండి. ఇక్కడ వచ్చింది, ఇక్కడ వలస వచ్చింది, ఇక్కడికి వలస వచ్చింది, అది మతం అవుతుంది.
ఆ, ఆ, ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ప్రశ్న ఒక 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 ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినేదాకా వెయిట్ చేయాల.
అప్పుడు
ధర్మం అనేది ఎక్కడ క్రిస్టియానిటీ ఇజ్రాయెల్ కంట్రీలో పుట్టిందని మీరు అనుకున్నారా?
ఇజ్రాయెల్లోనే పుట్టింది, అది ఇక్కడ పుట్టలేదు.
ఏ ఏది క్రైస్తవ మతం?
అర్థమవుతుందా?
క్రైస్తవ మతం అనేది
క్రైస్తవ మతం, క్రైస్తవ మతం ఇజ్రాయెల్లో పుట్టింది.
క్రైస్తవ మతం అని నేను ఎందుకన్నా తెలుసా మీకు?
ఉమ్, చెప్పండి.
అది మీకు లోకానికి అర్థం కావాలి అని మతం అన్న, కానీ అది మతం కాదు, ఒక మార్గం, మంచి మార్గంలో నడిపించడానికి ఒక మార్గం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అక్కడ వదిలేస్తే, వినండి వినండి వినండి, వాళ్ళు మళ్ళీ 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 అది వదిలేస్తే అని ఎందుకన్నా అంటే మరి మీరు వేరే వైపు వెళ్ళిపోవద్దని నేను అన్నా.
మంచి మార్గమా? మంచి మార్గమా? ఏ మార్గం అసలు అర్థం కావట్లేదు మార్గం.
ఇంకో విషయం ఏంటో చెప్తా వినండి. మీకు మీరు రెండు మూడు విషయాలు మాట్లాడి ఆ రెండు మూడు విషయాలకు నేను నీకు- మీకు సమాధానం చెప్తా. క్రిస్టియానిటీ అనేది ఇజ్రాయెల్ కంట్రీలో పుట్టిందన్నారు, ముస్లిం అనేది ఎక్కడో పుట్టిందన్నారు.
ఉమ్, ఉమ్, ఏంటండి?
మీరు ధర్మం ఇప్పుడు క్రిస్టియానిటీ నా వినండి వినండి క్రిస్టియానిటీ అనేది వినండి క్రిస్టియానిటీ అనేది ఇజ్రాయెల్ కంట్రీలో పుట్టింది అని అన్నారు కదా.
ఇప్పుడు ఇస్లాము క్రిస్టియానిటీ ఇస్లాము ఇప్పుడు అవునండి.
ఇది ముస్లిం ఎక్కడ పుట్టిరన్నారు?
ముస్లిం వాటి వాటి ప్రాంత సొంత ప్రాంతాలు అరబ్ లాంటి దేశాలు ఇంకా ఉంటాయి కదా.
సరే సరే, అది నాకు అంత పెద్ద తెలియదు, దాని గురించి వదిలేండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను నాకు ఇప్పుడు క్రిస్టియానిటీ ఇజ్రాయెల్ కంట్రీలో పుట్టింది అని ఏమైనా ప్రూఫ్ ఉందా?
ఏంటండి?
క్రిస్టియానిటీ ఇజ్రాయెల్ కంట్రీలోనే ఎస్టాబ్లిష్ అయింది, ఎక్కడనే స్థాపించబడింది అని ఏమైనా ప్రూఫ్?
ఏసు ఎక్కడ పుట్టాడు? ఏసు ఎక్కడ పుట్టాడు? ఏసు ఎక్కడ పుట్టాడండి?
యేసు పుట్టక ముందే భూమి అవతరించి అంతకుముందు ఎన్నో వేల సంవత్సరాల క్రితమే ఉంది.
భూమి అవతరించడం కాదు, మీ కొత్త నిబంధన ప్రకారం ఏసు ఎక్కడ పుట్టాడు?
ఆ
పాత నిబంధన పక్కన పెట్టండి.
యేసు యేసు మీరు ఏ- మీకు యేసు నుంచే తెలుసా? యెహోవా దేవుడు తెలియదా మీకు?
ఆ మీకు అర్థం కావట్లేదు. మీ ప్రకారం పాత నిబంధన కొ- పాత నిబంధన అనేది కొట్టివేయబడింది.
మా నా ప్రకారం కాదు, నాకన్నీ ఫుల్గా అర్థమైపోతుంది నాకు. నేను చెప్పేది వినండి. మీరు యేసు గురించి
పాత నిబంధన కొట్టివేయబడిందా లేదా అది చెప్పండి ఆన్సర్ ఫస్ట్.
మీ- అది కొట్టివేయబడిందా అని అర్థం అది నేను మీకు సెకండరీ నేను చెప్తా, లైన్ని క్రాస్ కావద్దు. నేను చెప్పేది ఏంటని అంటే యేసు గురించి మాట్లాడుతా ఉన్నారు. యేసు కాదు, యేసుకు ముందు నుంచి వెళ్ళి భూమిని మనుషులు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసునా మీకు?
ఎక్కడి నుంచి వచ్చారు?
అకార్డింగ్ టు బైబుల్ నేను ఆ- ఆ- అవ్వ ఆదాము యెహోవా దేవుడు సృష్టించినప్పుడు వాళ్ళిద్దరూ క్రైస్తవులైతారా లేకపోతే వేరే మతస్థులైతారా? అసలు మతం అనేది ఉందా? అవ్వ ఆదామును సృజించినప్పుడు యెహోవా దేవుడు మతం అనేది ఉందా?
యాజ్ పర్ బైబిల్ అది మీ నమ్మకం. అది ఆడమ్ ఏవా అనేది మీ నమ్మకం. అది మొత్తానికి కలిపి లింక్ పెట్టొద్దండి.
మరి నా నమ్- నా నమ్మకం కాదు, నా నమ్మకం ని- నిజమైనది అదే నిజమైనది.
అది మొత్తానికి కలిపి లింక్ లింక్ పెట్టొద్దు. ఒక నిమిషం. ఇప్పుడు డార్విన్ ఇప్పుడు నిజం కాదు కానీ ఇది, ఎందుకంటే డార్విన్ థియరీ ఒకటి చెప్తుంది, మీరు ఒకటి చెప్తున్నారు.
ఆహా, అది యూనివర్సల్ ట్రూత్ వినండి. బ్ర- కాదు బ్రదర్, అది యూనివర్సల్ ట్రూత్, అది యూనివర్సల్ ట్రూత్ వినండి, అది యూనివర్సల్ ట్రూత్.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఇది యూనివర్సల్ ట్రూత్ కాదు అండి. ఒక్క నిమిషం ఆగండి.
నేను నమ్మేది కాదు అది యూనివర్సల్ ట్రూత్. ప్రపంచంలో దా ఆ?
ఇది ఏది ప్రపంచం? ఏది ప్రపంచం? ఏది ప్రపంచం నిజం?
ప్రపంచంలో తొంభై శాతం క్రైస్తవులు ఎందుకున్నారు బ్రదర్?
బ్రదర్ మీరు ఎన్నేం చెప్పండి బ్రదర్, మీ బైబిల్ ప్రకారం మీరు చెప్పండి.
ఆ, ఎ- ఎన్నేం చెప్పి మీరు ఏంటంటే బాబు బ్రదర్, మీది మీది ఏంటంటే చెప్పనా బ్రదర్, మీది మీ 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 ఉద్దేశాలు ఎట్లుంటాయి చెప్పనా?
మా మా ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వన్ ఒక్క విషయం క్లియర్ నా మాట. మీరు నన్ను చెప్పనివ్వట్లే ఫస్ట్, మీరు నన్ను చెప్పనివ్వట్లే. మీ మీరే చెప్పుకొని మీకు మీరే మీరు మీరే మొత్తం చెప్తున్నారు కానీ మేము ఏం చెప్తున్నాం వినట్లే.
ఏ, లేదు లేదు, మిమ్మల్ని చెప్పనిస్తా, మీకు రెండు గంటల టైం ఇస్తే కానీ. అట్లా కాదు బ్రదర్, మీకు రెండు గంటల టైం ఇస్తే కానీ, మీకు రెండు గంటల టైం ఇస్తే కానీ బ్రదర్.
ఆడమ్ యాడమ్ ఈవ వినండి సార్, వినండి వినండి వినండి.
ఉమ్, చెప్పండి చెప్పండి.
ఆడమ్ ఈవ అనేది మీ నమ్మకాలు.
ఉమ్,
ఆడమ్ ఈవ అనేది మీ నమ్మకాలు బైబిల్ ప్రకారం, అలాగే ఇస్లాం ప్రకారం ఆడమ్ ఈవా అనే సంతతి అనేది మీ నమ్మకాలు. అవి మాకు సంబంధం లేదు ఇక్కడ.
ఆ, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ
ఇది ప్రపంచ హిందూయిజానికి కలపొద్దు, హిందూయిజాన్ని కలపొద్దు.
ఈ- అదే బ్రదర్, అవ్వాదంని తయారు చేసిన తర్వాత ఒక్కొక్కడు ఆహా, వినండి వినండి.
హిందూ ధర్మం అనేది కంప్లీట్ గా వేరు. అబ్బా ఆదమ్మ కాదు, మాకు మనువులు ఉన్నారండి, మాకు బ్రహ్మ మనువులు ఉన్నారు.
ఆ?
మేము మనువుల ద్వారా జన్మించాం, మేము నమ్ముతాం. మీరు ఆడమ్ ఈవ ద్వారా పుట్టారని మీరు నమ్ముతున్నారు, దానికి దీన్ని లింక్ పెట్టొద్దు.
కాదు కాదు, కా- అట్లా కాదు, అట్లా కాదు.
ఇప్పుడు పది మంది, ఒక్క నిమిషం ఆగండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి. భూమిని ఆ, భూమి పైన ఎవరు మీకు చాలా మంది దేవుళ్ళు ఉన్నారు కదా,
చాలా మంది దేవుళ్ళు కాదులేండి, ఉన్నది ఒకటే దేవుడు. చెప్పండి.
ఉన్నది ఒకటా?
అవునండి.
ఉన్న ఒక దేవుడా?
అవునండి, ఉన్నది ఒకటే దేవుడు.
రాముడు దేవుడేనా?
దేవుడే.
దేవుడా?
అవునండి, దేవుడే.
రాధా మనోహర్ దాస్ నెంబర్ ఉందా మీ దగ్గర?
ఆ, ఇప్పుడు రాధా మనోహర్ దాస్ దాకా ఎందుకులే కానీ ఒక్క నిమిషం మీరు నాతో మాట్లాడండి.
ఉన్నదా అంటనా? ఉన్నదా?
రా ఉంది ఉంది ఉంది.
రాధా మనోహర్ దాస్ నెంబర్ ఉందా? వాడిని చెప్పు తీసుకొని తనండి మీరు, ఎందుకంటే వాళ్ళు దేవుడు కాదంటాడు. నేనేమో మీ రాముడు దేవుడేనా అంటే కాదండి అన్నాడు వాడు. నా దగ్గర నా దాంట్లో నా యూట్యూబ్ ఛానల్లో ఆడియో ఉంది, అది ఏమో డిలీట్ అయిపోయేది కాదు, ఏది కాదు. రాధా మనోహర్ దాస్ గాడు,
ఇప్పుడు ఆయన గురించి మీరు పక్కన పెట్టండి. రా సెకండరీ సెకండరీ విషయం అది, సెకండరీ అండి, ఆయన సెకండరీ.
అరే వాడు దేశమంతా తిరిగి మమ్మల్ని తిడతాడు కదా, ఎందుకు వదిలిపెట్టాల వాడిని? కాదు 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 బ్రదర్, మీ పేరేంది?
నేను ఆయన ఫాలో అవ్వనండి, నేను ఆయన ఫాలో అవ్వను, నేను ఆయన ఫాలో అవ్వను చెప్తున్నాను కదా.
మీ పేరేంది? మీ పేరే కాదు, మీ పేరేంది?
మీరు నా దగ్గర వచ్చేసి ఆయన పేరు ఎందుకు ఇస్తారు మీరు?
మీ పేరేంది? మీ పేరేంది బ్రదర్?
నా పేరు కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్ బ్రదరు. రాధా మనోహర్ దాస్ గాడు మమ్మల్ని అందరినీ తిడతా ఉన్నాడు.
గాడు గాడు కాదు కానీ ఒక నిమిషం ఆగండి, ఆయన నేను ఫాలో అవ్వను కానీ ఒక్క నిమిషం.
అయితే విషయం ఏంటంటే వాడిని ఎందుకు చెప్పు తీసుకొని తన్నావన్నా అంటే, ఎందుకు వాడిని వాడిని రాధా మనోహర్ దాస్ గారిని ఎందుకు చెప్పు తీసుకొని తన్నావని చెప్పినా అంటే, రాముడు దేవుడే కదనా అని నేను అన్నా ఒకసారి.
ఉమ్,
కాదు, మా రాముడు దేవుడు కాదు. మరి ఎవరు? ఆయన ఒక సాధారణంగా భూమి పైనకి వచ్చిన ఒక మనిషి అన్నాడు. ఒకసారి ఏమో దేవ దూత లాంటిది అన్నాడు.
ఉమ్,
మరి దూత లాంటిది మనిషి అయితే దేవుడు అని ఆరాధిస్తారు కదా మీరందరూ అని నేను అన్నా.
ఉమ్. అవును.
ఆయన ఎట్టి పరిస్థితుల్లో దేవుడు కాదన్నాడు. ఇంకా ఆయన కాకుండా ఇంకెవరు అన్నాడు, చిన్నజీయర్ స్వామి కూడా ఆ రాముడు దేవుడు కాదు అని అన్నాడు. దాని తర్వాత ఇంకొక ఆయన ఉంటాడు, ఆ ముసలాయన, కొంచెం బట్టతలకాయ ఉంటుంది, ఆయన పేరుందో తెలియదు నాకు, గుర్తురాట్లేదు. ఆయన కూడా అట్లనే అన్నాడు. మరి మీరేం దేవుడు అంటారు? రాముడు దేవుడు అని భగవద్గీతలో కానీ లేకపోతే మీ గ్రంథాలలో ఎక్కడుందో ఒక్క దగ్గర చూపిస్తావా బ్రదర్ నువ్వు?
ఒక్క నిమిషం అండి, నేను చెప్పింది ఏంటారా? యెహోవా దేవుడేనా? యెహోవా దేవుడేనా?
అవును, చూపినా బైబిల్లో చూపినా యెహోవా దేవుడే అని?
ఉమ్, మరి యేసు కాదు. ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి. యెహోవా అనే పేరు కొత్త నిబంధనలు ఎక్కడ లేదు కానీ మీరు ఒకసారి తెలుసు నా మాట వినండి. మీరు హోల్డ్ అవ్వండి, హోల్డ్ అవ్వండి.
నేను కొత్త నిబంధనలో మీకు యెహోవా దేవుడి పేరు చూపియాలనా?
యెహోవా దేవుడు మీరు నమ్ముతున్నారు కదా, యెహోవా దేవుడు అని మీరు నమ్ముతున్నారా?
యెహోవా దేవుడి పేరు నేను కొత్త నిబంధనలో చూపించమంటారా?
నేను నాకు కంప్లీట్ అవ్వకుండా మీరు ఎందుకు ఫ- ఫైర్ అయిపోతున్నారు?
సరే, మాట్లా మాట్లా చెప్పండి చెప్పండి చెప్పండి.
యెహోవా దేవుడు అయితే యెహోవాకి రూపం అనేది లేదు, అవునా? యెహోవాకి రూపం అనేది లేదు, అవునా?
రూపమా?
ఆయనకు ఒక సపరేట్ రూపం అంటూ లేదు, అవునా అంటున్నా.
ఆయన రూపం ఆయనకుంది, ఆ రూపం ఏందో నేను చెప్తా.
ఏ, నేను చెప్పింది మీకు అర్థం కావట్లేదా? యెహోవా మీ యెహోవా మీ దృష్టిలో దేవుడే కదా?
దేవుడే,
నేను అంటుంది కూడా అక్కడికే వస్తున్నా, రాముడి దగ్గరికి వస్తున్నా. యేసుక్రీస్తు దేవుడా?
యేసుక్రీస్తు దేవుడే.
ఎస్, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు యెహోవాను మీరు దేవుడుగా ఆరాధిస్తూ యేసుక్రీస్తుని కూడా మీరు దేవుడుగా ఆరాధిస్తున్నారా? దేనికి దేవుడుగా ఆరాధిస్తున్నారు? ఆయన స్వరూపం అంటే భూమి మీదకి మనిషి రూపంలో వచ్చాడు మీరు నమ్ముతున్నారు, అవునా?
అవును, మనిషి రూపంలో తన
ఎస్, నేను చెప్తున్నాను వినండి. ఇప్పుడు మా హిందూ మా హిందూ ప్రకారం నారాయణుడు అని విష్ణుమూర్తి ఉంటారు కదా, విష్ణుమూర్తి భూమి మీదకి రామావతారంలో వచ్చాడు ఇక్కడ.
చెప్పండి.
అర్థమవుతుందా? యెహోవాని యేసుని ఎందుకు కంపేర్ చేసి చెప్పానంటే మీకు అర్థం కావడానికి, విష్ణు భగవానుడు భూమి మీదకి ధర్మస్థాపన చేయడానికి రామావతారంలో భూమికి వచ్చారు. ఆయన దేవుడే.
ఓ
అందుకే భూమి మీద ఉన్న ప్రతి హిందువు రాముడికి గుడి కట్టి ఆరాధిస్తున్నారు.
అట్లా బై బ్రదరు బ్రదర్ మీకు ఒక విషయం ఏంటంటే, బైబుల్లో యేసుక్రీస్తు దేవుడు అని ఉంది.
అర్థమవుతుందా? ఉమ్, ఉమ్. రాముడు దేవుడేనండి, అది మీకు తెలియదు.
మరి మరి మీ గ్రంథంలో రాముడు రాముడు గురించి రాసిన గ్రంథం పేరేంటి?
రాముడు వాల్మీకి రామాయణం.
రామాయణంలో రాముడు దేవుడు అని రాయబడి ఉందా?
ఉమ్, దేవుడేనండి.
ఎక్కడుందో చెప్పు. నా దగ్గరనే ఉంది రామాయణం బుక్, నా దగ్గరనే ఉంది.
ఆయన శివ ఆ- ఆయ- ఆయన ఆయన ఉమ్,
మీ రామాయణం నా దగ్గర ఉంది, ఖురాన్ ఉంది, బైబుల్ ఉంది నా దగ్గర, భగవద్గీత అన్నీ ఉన్నాయి నా దగ్గర.
ఉమ్.
ఎందులో ఉందో రాముడు దేవుడు అని నాకు చూపించు
ఇప్పుడు రాముడు దేవుడు కాకపోతే యావత్ ప్రపంచంలో ఉన్న మూగజీవులతో సహా ఆయనకి ఎవరు సహాయపడరు.
బ్రదరు. మీరు మీరు మొన్న మాట్లాడినోడు బాల్ బచ్చాగాడు, కోన్ కిస్కా గొట్టంగాడు, నేను పెద్ద తురుమును వచ్చినా అని మీరు ఇందాక మాట్లాడిర్రు. ఇప్పుడు రాముడు దేవుడు అని మీ గ్రంథంలో ఏడుందో చూపించమంటున్నా బా. నా దగ్గరనే ఉంది మీ రామాయణం, మీ మహాభారతం అన్నీ నా దగ్గర ఉన్నాయి, చూపియండి. రెఫరెన్స్ తీస్తా నేను, నా దగ్గరనే ఉంది, నా చేతిలోనే ఉన్నాయి, నా ఎదురుగా. మీరు కరెక్ట్ టైంలోనే చేశారు.
ఓకే.
నేను డిక్షనరీ నా దగ్గరనే ఉంది, అన్నీ నా దగ్గరనే ఉన్నాయి.
ఉమ్.
చెప్పండి.
ఒక్క నిమిషం ఆగండి.
నా టయాన్ని వేస్ట్ చేయొద్దు, నేను చాలా వాల్యుబుల్ టైం. నేను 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 ఒక డాక్టర్ తెలుసా మీకు?
ఇప్పుడు మీరు డాక్టర్ నాకు తెలుసండి. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ ఆ పర్సన్
మీరు మీరు ఏంటో తెలుసా మీరేంటో తెలుసా మీరు మీకు ఒక విషయం తెలుసా? మీరు నమ్ముకున్న దాన్ని గెలిపించాలి అనుకున్నారే తప్ప మీకు చరిత్ర తెలియదు, హిస్టరీ తెలియదు, ఏది తెలియదు, జీరో నాలెడ్జ్.
మరి నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పట్లేదు కదా.
మీకు గ్రంథాల పట్ల జీరో నాలెడ్జ్, ఏమీ ఉండదు.
నేను ఇందాక ఇప్పుడు ఇప్పుడు మీరు రాముడి దగ్గరకు నేను ఒక్క నిమిషం కాదు, మీరు ఫైర్ ఎందుకు అవుతుంది కాదు, మీరు ఫైర్ ఎందుకు అయిపో- కాదు ఒక్క నిమిషం అండి, మీరు ఫైర్ ఎందుకు అయిపోతున్నారు?
మీరు నమ్ముకున్న దేవుణ్ణి గెలిపించాలి, మీరు నమ్ముకున్న దేవుణ్ణి గెలిపించాలి. ఇగో మీ ఇంటెన్షన్ మీ ఇంటెన్షన్ ఏందో తెలుసా? మీ ఇంటెన్షన్ ఏందో చెప్పనా నేను? ఒక్క మీ బ్రదర్ ఒక్క మాట ఒక్క మాట మీ ఇంటెన్షన్ ఏందో చెప్పనా?
ఇప్పుడు మీ ఫైర్ ఎందుకు అవుతున్నారు మీరు చెప్పండి.
మీరు నా ప్రశ్నకి ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చరిత్రలో తలకైందులు తపస్సు చేసినా చెప్పలేరు. కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు నమ్ముకున్న దేవుణ్ణి, మీరు దేవుణ్ణి మీరు నమ్ముకున్న దేవుణ్ణి వినండి, మీరు నమ్ముకున్న దేవుణ్ణి గెలిపించడం కోసం బ్రదర్ బ్రదర్ వినండి వినండి, నేను మీకు ఒక లైన్ చెప్తా వినండి, మీకు ఒక లైన్ చెప్తా వినండి, మీకు ఒక లైన్ చెప్తా వినండి, నేను మీకు ఒక లైన్ చెప్తా వినండి, మీకు నేను ఒక బ్రదర్ మీకు ఒక నేను ఒక లైన్ చెప్తా వినండి.
అరే మీకు అర్థం కావట్లేదా? మీరు ఏ ప్రశ్న అడిగారండి? బ్రదర్, మీరు ఏ ప్రశ్న అడిగారు? మీరు ఏ ప్రశ్న అడిగారు నన్ను? మీరు గెలిచడానికి మీరు ఏ ప్రశ్న అడిగారండి? మీరు ఏ ప్రశ్న అడిగారు? మీరు ఏ ప్రశ్న అడిగారు అంటున్నా. మీరు నన్ను ఏ ప్రశ్న అడిగారు? మీరు గెలిచారు అంటున్నారు మీరు.
నేను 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 మీ నేను మీకు ఒక లైన్ చెప్తా వినండి, నేను మీకు ఒక లైన్ చెప్తా వినండి బ్రదర్, మీకు ఒక లైన్ చెప్తా, మీకు ఒక లైన్, మీకు ఒక లైన్ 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 ఒక లైన్ వినాలా, ఒక లైన్ చెప్తా వినండి, నేను ఒక లైన్ చెప్తా వినండి బ్రదర్, నేను ఒక లైన్ ఒక నేను ఒక లైన్ చెప్తా వినండి.
నేను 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 ప్రశ్న అడిగాను, మీరు చెప్పలేదు. నేను ప్రశ్న అడిగాను, మీరు చెప్పలేక మీరు చెప్పలేదు, నన్ను కాదు, మీరు చెప్పలేదు, మీరు చెప్పలేదండి. ఇప్పుడు ఏదో మీ యూట్యూబ్ మీ వ్యూవర్స్ వినండి, మీ వ్యూవర్స్ మీ సబ్స్క్రైబర్లు మిమ్- మిమ్మల్ని ఏదో పెద్ద తోపు తురుము అనుకోవాలని చెప్పేసి మీరు ఇలాగా డిఫెన్స్ చేస్తున్నారు.
ఆహా, లేదు లేదు, మీరు మీరు మీ నేను ఒక లైన్ చెప్తా విను, నేను ఒక లైన్ చెప్తా విను.
కానీ మీరు అడిగిన ఒక్క నిమిషం, నేను అడిగిన అంటే పూర్తిగా సబ్జెక్ట్ లోకి ఇద్దరు వెళ్ళలేదు కదా.
మీకు ఏది చేత కాదు, మీకు మీ చరిత్ర తెలియదు. మీరు గెలవడం కోసం, మీరు నమ్ముకున్న దాన్ని గెలిపించడం కోసం సోది పెడతారు, మా వాళ్ళనేమో చంపుతా ఉంటారు.
ఒక్క నిమిషం, ఆదర్ల ఆదర్ల రవి గారు, ఆదర్ల రవి గారు ఒక్క నిమిషం.
టైం వేస్ట్, ఫోన్ పెట్టే యూజ్లెస్ ఫెలో.